మొన్న మీ అందరినీ నా మ్యాన్షన్లోనే ఉంచుకోవచ్చు, కానీ అక్కడ లేడీస్ not allowed. Boys కూడా ఇద్దరికే పర్మిషన్.
పర్వాలేదు సార్, మేమందరం కలిసే ఉంటాం.
నాకు ఇంట్లోనే ఉంచుకోవాలని ఆశగా ఉంది, కానీ problem Harini.
It's okay.
Already ఒక ఎలుకల కుటుంబానికి అద్దెకిచ్చినట్టున్నారుగా.
ఈ ప్లేసు సరిపోతుందా?
చాలు, మోకాలు ముడుచుకొని పడుకోవచ్చు.
మేము మేనేజ్ చేసుకుంటాం.
ఎక్కువ చప్పుడు చేయకండి, అందరూ పడుకున్న తర్వాత వచ్చి లేవకముందే వెళ్ళిపోవాలి. ఓకే?
Thank you Teju.
రేపే కృష్ణమూర్తితో చెప్పి వేరే ఇల్లు చూడమంటాను. అట్లాగే పార్ట్ టైం జాబ్కి ఏర్పాటు చేస్తాను.
Okay sir.
ఇందా, ఇది ఖర్చులు కొంచెం. ఒక యాభై ఇవ్వా క్వార్టర్కి. రేపు కలుద్దాం, ఫోన్ చేయండి.
Bye sir.
Bye, good night.
Bye sir.
Happy first night.
మనకేమరా, ఆ కారులో సీట్ ఉంది, చెయ్యి ఉంది, తల కింద పెట్టుకోవడానికి.
మున్నా, మనకు పెళ్ళైంది కనుక హద్దు మీరటం తేలిక. ఇప్పుడు మనకిది ముఖ్యమా? ఆలోచించుడు. గర్భం, ప్రసవం, జాన్సన్స్ బేబీ పౌడర్ అలాడతావా, లేక చదివి పాస్ అయి సంపాదించి ఆ తర్వాత ఇవన్నీ పెట్టుకున్నావా?
మరైతే నాన్ వెజ్ లేదా?
Only vegetarian. ఓయ్.
కోడిగుడ్డు కూడా లేదా?
కోడిగుడ్డు లేదు, కొబ్బరికాయ లేదు.
I see you, I feel you, that is how I know you go on.
Teju, ఇలా రావా?
ముళ్ళపంది ఏంటి?
దాహంగా ఉంది.
అయ్యో, ఇదిగో. అయ్యో, అయ్యో
తేజు, ఏమిటా శబ్దం?
ఎలికి తాతయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయికి ఒక ఫ్లాట్, కార్, ఏసీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ సమకూర్చాక చేసుకుందామని కలలు కన్నాను. ఇప్పుడు చూడు, మోటార్ రూమ్, మోహన గ్రీస్.
నేను టీవీలో ఫ్రిడ్జ్లు చూశాను మొన్న. అందులో ఏముంది ఆనందం? నాకు కావాల్సిందల్లా మనసుకు నచ్చిన వాడితో ఉండటమే. ఆ తృప్తికి అంతే లేదు. మురికి వాడిలోనైనా సంతోషంగా కాపురం చేయొచ్చు.
ఎన్ని లీటర్లు?
ట్యాంక్ ఫుల్ చేయమ్మా. ఇది నీకు అవసరమా అమ్మా? ఎంఎస్ చదవాల్సిన దానివి. పెట్రోల్ బంక్లో జోకర్ డ్రెస్ వేసుకుని టూటీ ఆయిల్ పోస్తూ.
Lube oil.
ఏం తలరాతమ్మా ఇది? ఈ మొండితనం ఏంటి? ఇప్పుడు కూడా ఇవన్నీ నువ్వు తీసి పారేసి వెనకాల కూర్చోవచ్చు.
హర్ని అనే పేరు నాకెందుకు పెట్టారు నాన్న?
అది ఎందుకంటే
నాకు తెలుసు నాన్న, మీ లవర్ పేరు హరిణి. ఆవిడ్ని ఇంకా మర్చిపోలేకే letters, kerchief, key chain, photo, తల వెంట్రుకన కూడా ఒకదాన్ని పుస్తకంలో భద్రంగా దాచుకున్నారు. అప్పుడప్పుడు మీరు తీసి చూడటం నేను చూశాను నాన్న. ఊరికి జీవితంలో గెలిచానని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. నేను వేరెవరినో చేసుకుని నా కొడుక్కి మున్నాని పేరు పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న.
మేడం ఇవ్వండి.
ఇవ్వగండి మిగతా డబ్బులు.
నువ్వే ఉంచుకో అమ్మా.
నాకు జీతం ఇస్తున్నారు, తీసుకోండి. కాంప్లిమెంటరీ.
ఇంకన్నా చచ్చేవాళ్ళు ఉన్నారా?
పక్క సందులో వాడు కొన ఊపిరితో కొట్టుకొంటున్నాడు. రేపు పోతాడు, కబురు చేస్తానులే. అవును, నీ అడ్రస్ ఏంటి?
Krishna Bolliah college second B B A. Thanks అండి.
చూడేంటా? సరేనే.
చావులో జీవితం.
ఏ పని ఇచ్చినా చేస్తావా?
చేస్తానండి.
జీతమేం ఉండదు, వేళకు వివిధ రకాల భోజనం ఉంటుంది. పర్వాలేదా?
ఇప్పటిక చాలండి.
Very good, very good. ఏందా తీసుకో. ఇలా తిన్నగా వెళ్ళావంటే వేణుగోపాల స్వామి గుడి వస్తుంది. అక్కడ పులిహోర పెడతారు, వేడి వేడిగా పచ్చిమిర్చి, జీడిపప్పు, శనగలు ఇవన్నీ వేసి బాగా చేస్తారు. ఈ రెండింటి నుండి పెట్టించుకో, ఒకటి నువ్వు తినటానికి, ఒకటి నాకు.
అలాగేనండి.
ఆ సంచి ఇక్కడ పెట్టుకో, టిఫిన్ గిన్నెలతో మాయమైపోతే అందుకని.
ఆ వచ్చేసాడు వచ్చేసాడు. కూర్చో తిను. శంకర సాంబ సదాశివ. అబ్బాయి దగ్గర లేవు. అయ్యో టైం అయిపోయిందే. తీసుకో తీసుకో. టైం ఎక్కడ పెట్టినా బా? ఇవాళ ఏం వారం? ఆ శని. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళావంటే అల్లం కరివేపాకు వేసి గోరువెచ్చగా ఉన్న దద్దోజనం, శనగపప్పుతో చేసిన వడలు పెడతారు. రెండింటి నిండా తీసుకురా, ఒకటి నీకు ఒకటి నాకు. త్వరగా వెళ్ళు, అయిపోతుందేమో. వెళ్ళు. శంకర సాంబ సదాశివ. ఆహాహా.
మీకేం కావాలి సార్?
ఒక హాఫ్ మానిటర్
కాలేదు, నాన్న అరుస్తున్నాడు.
ఇంకో మూడు లక్షలు నాన్నకు తెలియకుండా నాకు తీసుకొచ్చేవరా, దాన్ని అలాగే డబుల్ చేసి చూపిస్తాను. నేనేందమ్మన్నాను రా?
బియర్ అండి.
అది తెలుసు. ఫైవ్ థౌసండ్ తీసుకురమ్మంటే పెద్ద పుడిగిలాగా కళ్యాణి తీసుకొచ్చావు. పిల్లరా ఏమన్నా?
ఏంటి సార్ ఏమైంది?
నేను ఈ బార్లో ఎన్నేళ్ళుగా బీర్ తాగుతున్నాను. ఫైవ్ థౌసండ్ బీర్ తప్ప ఇంకెప్పుడైనా ఏదైనా ముట్టుకున్నానా? ఏదో సన్నాసి.
ఏరా ఏనుగు నువ్వు కళ్యాణి ఇచ్చావా?
తెలియదండి.
తెలీదా? మోహం చూడు, మోహం ఎట్టుందో. పోరా అవతలకి. సార్ కోప్పడకండి సార్. రే సుబ్బారావు, త్వరగా వెళ్ళి ఈ బీర్లు మార్చుకురా. ఏం లేదు సార్, కొత్త కుర్రాడు తెలియక చేశాడు.
కొట్టదండి, కొట్టదండి, కొట్టదండి.
బాబు కొట్టానని తప్పుగా అనుకోకు, అతను నాకు రెగ్యులర్ కస్టమర్. డైలీ ఐదు వందల రూపాయలకి తింటాడు. రేయ్ బాబుకో బిర్యానీ తీసురా.
ఇంతవరకు మా నాన్న కూడా నన్ను కొట్టలేదండి. మీరు కొట్టిన దానికంటే అవమానమే ఎక్కువ బాధగా ఉందండి.
ఇదిగో తిను, ఏమనుకోకు. కావాలంటే నన్ను కొట్టు.
వద్దండి.
భోంచేసి తల చక్కగా దూకుని డ్యూటీకి వచ్చాయి.
రెండు ఒకటి రెండు మింగేశా. నీ వడ కూడా నాదే.
ఆకాశవాణి సమయం ఏడు గంటల ముప్పై నిమిషములు.
అమ్మో ఒరే అబ్బాయి, ఇగో తీసుకెళ్ళు.
ఎవరైనా మధ్యలో దూరేది? లైన్లో రా.
లైన్లో వచ్చి తీసుకోండి స్వామి.
వచ్చేసావా? వేడేం తగలేదుగా, కడుపు నిండా తిను. అయ్యప్ప.
ఏండి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుకా చెప్పండి. కదలకుండా కూర్చున్న చోటే ఓటీఎంపీ కొడుతున్నావే, నువ్వొక ఓనర్వి, నేను సర్వెంట్ని. అవును, నేను తెచ్చి నీకెందుకు ఇవ్వాలంటావు? నేనే తీసుకుపోతే?
అక్కడే ఉంది రహస్యం. రేపు నువ్వు ఇదే చోటికి వెళ్ళావనుకో, ఏమీ దొరకదు. ఏ గుళ్ళో ఏ వారం ఏం ప్రసాదం దొరుకుతుందో కంప్లీట్ గా బయోడేటా తయారు చేసుకున్నాను. సింహాచలంలో ఎప్పుడు భోజనాలు పెడతారో, రాజకీయ నాయకులు ఎప్పుడు అన్నదానాలు చేస్తారో, ఏ వీధిలో ఎవరు ఏమేం పెడతారో, కనక మహాలక్ష్మి గుళ్ళో ప్రసాదాలు ఎప్పుడు పెడతారో, రైలు కోట్లు, గొడుగులు, ఇస్త్రీ పెట్టెలు, కుట్టు మిషన్లు, కళ్ళజోళ్ళు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి ఇస్తారో నాకు మాత్రమే తెలుసు. దీన్ని చూసావా? మూడు వందల అరవై ఐదు రోజులకి డీటెయిల్డ్ గా షెడ్యూల్ వేసి ఇందులో దాచాను. ఈ వివరాలే నా మూలధనం. నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇన్ఫర్మేషన్. Information is wealth. ఊరంతా తిరిగి అష్టకష్టాలు పడి సంపాదించే దేనికి? దేనికే కదా ఇన్ఫర్మేషన్.
మీ పేరేటండి?
అన్నారావు, అండాలో అన్నారావు.
ఓ ఓ ఏ
వాచ్మెన్, నిమ్మి అరుస్తుంది కదా, బయటికి కక్కకి తీసుకుపో.
ఛ, తలరాత్రా. చెట్లకి నీళ్లు పోయాలి, కూరగాయలు తేవాలి, జాకెట్ ఇస్త్రీ చేసి తేవాలి, మురికి నీటికి అడ్డుపడితే క్లియర్ చేయాలి. అవి చాలక ఇదొకటి. Hey, stupid dog! Come on, man! చుచ్చాకు పోతావా లేదా? కుక్క, నీకేమైనా కాన్స్టిపేషనా? నా దుంప తెంచుతా ఎందుకురా? పోయి చావురా దరిద్రుడా, రచ్చ కొడతావా? నీ ఎవ్వ ఉండు. పది రోజులకు సరిపడా పోయిందండి.
స్టూపిడ్, నోరు లేని జీవాన్ని హింసిస్తావా? మనిషివేనా నువ్వు? ఎస్పీసీఎల్లో చెప్పి నిన్ను అరెస్ట్ చేయించాలి. నువ్వు పనిలోకి రావద్దురా, పోరా. నిమ్మీ.